ముందుగా రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Telugu Farmer YouTube channel. మనం ఈ వీడియోలో వచ్చేసి నా నార్మల్కి ఏ మందు స్ప్రే చేశాను అనేది, ఎందుకు స్ప్రే చేశాను అనేది ఈ వీడియోలో పూర్తి సమాచారం మీకు తెలియజేస్తాను. అంతకంటే ముందుగా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ముందుగా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీరు చూస్తున్న నార్మడి రైట్ సైడ్ చూసుకున్నట్లయితే 4 పీజులు వచ్చేసి వండర్ హాట్ అండి. వండర్ హాట్ మరియు దొడ్డుగాయ విత్తనాలండి. లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే సన్నాలండి. మీరు చూస్తున్నారు కదా, ఇవాటికి నారు పోసి 23 రోజులు అవుతుందండి. ఈ నెల 5వ తారీఖు అనేది పోసుకున్నాము. ఇవాళ డేట్ చూసుకున్నట్లయితే 28, 23 రోజులు అవుతుంది. మీరు చూస్తున్నట్టయితే దాదాపుగా 23 రోజులలోనే యాతకు అనేది నారు యాతకు రావడం అనేది జరిగింది. జానడు హైట్ కంటే ఎక్కువ ఉన్నది. లివ్వ లివ్వ అనేది ఎదిగిందండి. మొక్కలో దృఢత్వం అనేది లేదు, మొత్తం చాలా మెతకగా ఉన్నది. అందుకు గాను నేను వచ్చేసి ఆదామా కంపెనీ వాళ్ళది కస్టోడియా అండి. దీనిలో టెక్నికల్ చూసుకున్నట్లయితే అజోక్సిస్ట్రోబిన్ 11%, టెబుకొనజోల్ 18.3% అనేది ఇందులో ఉంటుంది. ఇది మనకు మొక్కను ఎదగకుండా నియంత్రిస్తుంది మరియు ఏదైనా మచ్చకు సంబంధించిన ఏమైనా తెగుళ్ళు ఉంటే ఇవి నియంత్రిస్తుంది. అలాగే కాండం గట్టిపడడానికి ఇది చాలా వరకు దోహదపడుతుంది. అందుకే నేను కస్టోడియాని ఎంచుకొని ఈ నారుమడికి ఈరోజు స్ప్రే చేయడం అనేది జరిగింది. ఇంకో 15 రోజుల్లో ఈ నారు అనేది యాతకు రావడం అనేది జరుగుతుంది. మాకెళ్ళి బాగా వర్షాల కారణం వల్ల మొక్క అయితే లేటుగా అయ్యింది. ధన్యవాదాలు.